2024 సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీకి 400 సీట్లు గెలుచుకుని ఉంటే రాజ్యాంగాన్నే మార్చివేసేదని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. మెజార్టీ ఉందన్న కారణంతో నరేంద్ర మోదీ ప్రభుత్వం ఇష్టానుసారంగా వ్యవహరిస్తే అంగీకరించేది లేదని ఆయన స్పష్టం చేశారు. గాంధీ భవన్లో నిర్వహించిన పీసీసీ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడుతూ పేదలపై కక్షతో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని మార్చుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉపాధి హామీ నిబంధనల మార్పు ముసుగులో పథకాన్ని శాశ్వతంగా సమాధి చేయడానికి కుట్ర పన్నుతున్నారని ఆయన ఆరోపించారు. మెజార్టీ ఉందన్న అహంకారంతో చట్టసభలను వినియోగించి పేదలను అణచివేస్తామంటే చూస్తూ ఊరుకునేది లేదని అన్నారు. ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసే కుట్రను అడ్డుకోవాల్సిన సమయం ఇదేనని ఆయన పిలుపునిచ్చారు. ఈ పథకంతో ఎన్నో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకున్నాయని, ఇది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిందని ఆయన అన్నారు.
అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీ 240 సీట్ల దగ్గర ఆగిపోయింది. ఎన్డీఏ కూటమి ఈరోజు అధికారంలోకి రావడం వల్ల, వాళ్ళు ఆశించిన 400 సీట్లు సాధించకపోవడం వల్ల రాజ్యాంగాన్ని సమూలంగా మార్చి వాళ్ళకు అనుకూలంగా రాసుకోవాలన్న ఆలోచన వాయిదా పడ్డది. ఎప్పుడైతే రాజ్యాంగాన్ని మార్చలేకపోయినరు, ఎప్పుడైతే పేదల హక్కులను కాలరాసి ఈస్ట్ ఇండియా కంపెనీలకి ఈనాడు ఉన్న అదానీ అంబానీలకి దేశాన్ని అప్పజెప్పాలన్న ప్రణాళిక వాళ్ళు కుట్రపూరితంగా ఆలోచన చేసిండ్రో అది అమలు చేయలేకపోయినరు. అందుకే ఈరోజు ఆ పథకాన్ని, ఆ ఆలోచనని ఇంకొక రూపంలో అమలు చేయాలని బయలుదేరారు. అదే ఈనాడు ఓటర్ల ప్రక్షాళన అని చెప్పి ఎస్ఐఆర్ తీసుకొచ్చిండ్రు. తద్వారా ఈ దేశంలో ఉండే మైనారిటీలు, పేదలు, దళితులు, ఆదివాసీలు, గిరిజనులను, అత్యంత నిరుపేదలను, ముఖ్యంగా నిరుపేదకు భూమి లేని వానికి, సొంత ఇల్లు లేని వానికి రక్షణ ఓటే. ఓటు ఒక్కటే ఆయుధం. ఇల్లు లేని వాడికి, ఆస్తి లేని వాడికి గుర్తింపే ఓటు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని తీసుకురావడం ద్వారా పేదల యొక్క ఆత్మగౌరవాన్ని పెంచాలి అని శ్రీమతి సోనియా గాంధీ గారు ఆలోచన చేసి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ చట్టాన్ని అమలు చేయడం జరిగింది. దానికి ప్రధానమైన స్ఫూర్తి ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మెదక్ జిల్లాలో పునాది పడ్డది. తెలంగాణ మెదక్ జిల్లా నుంచి స్ఫూర్తిని తీసుకొని కొప్పుల రాజుగారు అధికారిగా చట్టాన్ని తయారు చేసి ఈ చట్టాన్ని ఆంధ్రప్రదేశ్ అనంతపూర్లో మొట్టమొదట ప్రధానమంత్రి సోనియా గాంధీ గారు వచ్చి ఈ జాతీయ ఉపాధి హామీ పథకానికి స్ఫూర్తి మనమే, మొట్టమొదటి దేశంలో అమలు చేసింది మనమే.
ప్రపంచానికే ఆదర్శంగా ఉన్న ఉపాధి హామీ చట్టము అమలు జరగడానికి తెలుగు రాష్ట్రాలే ప్రధాన కారణము. ఆనాడు సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు ఇక్కడి నుంచి పథకాన్ని ప్రారంభించారు.
ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో అప్పటికే నిర్మాణంలో ఉన్న నీటి ప్రాజెక్టులకు అభ్యంతరం చెప్పకూడదని ఉందని కేంద్ర సహాయక మంత్రి బండి సంజయ్ స్పష్టం చేశారు. నీటి పంపకాల విషయంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల మధ్య జరుగుతున్న వాగ్యుద్ధం నేపథ్యంలో ఆయన ఈరోజు మీడియాతో మాట్లాడుతూ కృష్ణా జలాల్లో తెలంగాణకు 571 టీఎంసీలు రావాల్సి ఉండగా కేవలం 299 టీఎంసీలకు మాత్రమే అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఎందుకు అంగీకరించారని ప్రశ్నించారు. కృష్ణా జలాల విషయంలో కేసీఆర్ ప్రజలను పదే పదే మోసం చేశారని ఆయన ఆరోపించారు. పోతిరెడ్డిపాడు ద్వారా నీటిని తరలిస్తున్నప్పుడు ఎవరూ స్పందించలేదని విమర్శించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి నదీ జలాల అంశాన్ని తెరపైకి తెచ్చాయని ఆయన అన్నారు. కృష్ణా జలాల్లో తెలంగాణ తన వాటాలను పూర్తిగా వాడుకోలేదని, అవసరం ఉన్నప్పటికీ వినియోగించుకోలేదని ఆయన పేర్కొన్నారు.
68% రేషియో ప్రకారము తెలంగాణ రాష్ట్రానికి రావాల్సింది 571 టీఎంసీలు మనకు రావాలి, తెలంగాణ రాష్ట్రానికి రావాలి. ఆంధ్రప్రదేశ్కు 299 టీఎంసీలు వాళ్ళకు రావాలి. ఇది ఉల్టా అయింది. ఈ పేపరు ఫస్ట్ ఫస్ట్ బయటపెట్టింది నేనే అనేది. ఇది ఫస్ట్ మొట్టమొదటిసారి 3 సంవత్సరాల క్రితము బయట పెట్టింది నేనే. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీ చెప్తున్నాడు. ఇది 3 సంవత్సరాల క్రితము అప్పుడు ఉమాభారతి గారు మినిస్టరు, చంద్రబాబు నాయుడు గారు సీఎం, గౌరవనీయులు పెద్దలు పూజ్యులు ఆదరణీయులు ఆదర్శమూర్తి తెలంగాణ బాబు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి. ఈ సమావేశంలో కె హరీష్ రావు గారు ఉన్నారు. ఈ సమావేశంలో అప్పుడు విద్యాసాగర్ గారు ఉన్నారు. అప్పుడు ఆయన నీటిపారుదల అడ్వైజర్. వీళ్ళందరూ కూర్చొని ఉమాభారతి గారి సమక్షంలో రెండు రాష్ట్రాలు కూర్చొని రెండు రాష్ట్రాల మధ్య జరిగిన అగ్రిమెంటు ఏం జరిగింది, కేసీఆర్ ఏం ఒప్పుకున్నాడంటే మాకు 299 టీఎంసీలు చాలు అని ఒప్పుకున్న పేపర్ ఇది. ఇది అఫీషియల్ డాక్యుమెంట్. ఇది కేంద్ర ప్రభుత్వం జలశక్తి మినిస్టర్ల ఇంకా ఉంది. ఇది నువ్వు 299 టీఎంసీలకు ఎవరినడుగు ఒప్పుకున్నావు అని నేను అంటున్నా కదా. ఆ రోజు అడిగినా ఈ రోజు అడుగుతున్నా. ఈడ ఊకదంపుడు స్పేటం ఇచ్చినావు కృష్ణ మీ జాగిరా అంటే నువ్వు పోటు కానివి తోపు కానివి ఏదో సాధిస్తావంటే నువ్వు ఒప్పుకున్నది ఎంత? 299 టీఎంసీలకు ఆ రోజు ఎందుకు ఒప్పుకున్నావో కేసీఆర్ దగ్గర ఇప్పటికి సమాధానం లేదు, ఇప్పటికి లేదు.
భారతదేశ చరిత్రలోనే అత్యంత కుసంస్కార పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీయేనని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. ఇవాళ కొల్లాపూర్ నియోజకవర్గంలోని చెన్నంబావికి చెందిన సర్పంచ్ సహా పలువురు కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. కేటీఆర్ స్వయంగా కండువాలు కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ ప్రపంచంలో ఎక్కడా ఏ ప్రభుత్వమైనా చెక్ డ్యాంలు కట్టాలి, చెరువులు కట్టాలి, ప్రజలకు నీళ్లు ఇవ్వాలని ఆలోచిస్తుందని, చెరువులు చెక్ డ్యాంలను పేల్చేయాలని చూడదని అన్నారు. కానీ రాష్ట్రంలో అంధకారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మాత్రం మేడిగడ్డను కూల్చాలి, చెరువులను పేల్చాలి, చెక్ డ్యాంలను పేల్చేయాలి అని చూస్తుందని విమర్శించారు. ప్రజల మేలును పక్కన పెట్టి రాజకీయంగా లాభపడాలని చూసే అత్యంత కుసంస్కారమైన పార్టీ ఈ భారతదేశంలో ఏదైనా ఉంది అని అంటే అది ఒక కాంగ్రెస్ పార్టీయేనని కేటీఆర్ మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి కూల్చివేతలే తప్ప ప్రజల కోసం చేసిందేమీ లేదని విమర్శించారు.
కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్లలో వీళ్ళ పనితీరు ఎట్లా ఉంది అని అడిగితే ఎగవేతలు, కూల్చివేతలు, పేల్చివేతలు తప్ప చేసింది అయితే ఏమి లేదు. ఎగవేతలు అంటే 420 హామీలు ఇచ్చి 6 గ్యారంటీలని అలవిగాని మాటలు చెప్పి అడ్డమైన అబద్ధాలు చెప్పి కుర్చీలో కూర్చున్నారు. కుర్చీలో కూర్చున్న తర్వాత ఏం చేస్తున్నారు? రెండేళ్ల నుంచి నాకంటే బాగా మీకే తెలుసు. ఊర్లలో ఎంత అవస్థలు పడుతున్నారు రైతులు మీకు తెలుసు. ఇక పేల్చివేతలు, మనమేమో చెక్ డ్యాములు కట్టినాం, ప్రాజెక్టులు కట్టినాం. మీ దగ్గర నార్లాపూర్ రిజర్వాయర్ కట్టి కేసీఆర్ గారు స్వయంగా వచ్చి బటన్ ఒత్తి ఆ పంపు చాలు చేసి నీళ్లు 145 మెగావాట్ల పవర్ ఉండే పంపు పెట్టి నీళ్లు, కృష్ణా నీళ్లను మీకు ఇచ్చే ప్రయత్నం కేసీఆర్ గారు చేసినారు. చెక్ డ్యాములు కట్టాలి, చెరువులు కట్టాలి, నీళ్ళు ఇవ్వాలి అనే పద్ధతిలో ఆలోచించిన ప్రభుత్వాలను చూసినాం. కానీ మేడిగడ్డను పేల్చేయాలి, చెక్ డ్యాములను పేల్చేయాలి, అవసరమైతే ఆ బ్యారాజీని కూలగొట్టైనా సరే రాజకీయంగా లాభం పొందాలి అనే వికృతమైన అనే ఒక కుసంస్కారమైన ప్రభుత్వం, కుసంస్కారమైన పార్టీ బహుశా భారతదేశ చరిత్రలో ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఇక మీకు తెలుసు, కూల్చివేతలైతే మీరు చూస్తూనే ఉన్నారు. ఎంత పెద్ద ఎత్తున పేదల ఇండ్లు కూలగొడుతున్నారు ఇవాళ రాష్ట్రంలో మీరు చూస్తూ ఉన్నారు. ఒక్క దగ్గరని కాదు, మహబూబ్ నగర్తో ప్రారంభమైంది, నాకు గుర్తున్నది. అక్కడ పాపం దివ్యాంగులు కొంతమంది కాళ్ళు చేతులు చక్కగా లేని వాళ్ళు వాళ్ళ కాలనీ కట్టుకుంటే వీళ్ళ ప్రభుత్వం వచ్చినాక మొట్టమొదటిసారి కూలగొట్టిందే ఆ దివ్యాంగుల కాలనీలో పోయి మొత్తం ఇళ్ళని కూలగొడితే మా సీనన్న పోయి వాళ్ళందరికీ అన్నం పెట్టి పాపం ఎండకు ఎండుతూ వానకు నానుతుంటే పోయి వాళ్లకు ఆశ్రయం ఇచ్చి కాపాడినాడు శ్రీనివాస్ గౌడ్ గారు.
కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలపై మాజీ మంత్రి కేటీఆర్ వ్యక్తిగత విమర్శలు చేస్తూ దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని ఎమ్మెల్యే danam nagender అన్నారు. పాలనాపరమైన అంశాలపై మాట్లాడకుండా అసభ్యకరమైన భాషతో మాట్లాడడం సరికాదన్నారు. కేటీఆర్ కావాలని ముఖ్యమంత్రితో కయ్యం పెట్టుకుంటున్నారని, కేటీఆర్ ఒకటి అంటే ముఖ్యమంత్రి 10 అంటారని దానమన్నారు. ఇలాంటి వ్యక్తిగత దూషణతో ఏదో లబ్ధి పొందాలని చూస్తున్నారని, కానీ దానివల్ల కలిగే డ్యామేజ్ గురించి బీఆర్ఎస్ పార్టీ ఆలోచించడం లేదన్నారు. కేటీఆర్ అహంకార ధోరణి వల్ల గత ఎన్నికల్లో ఎంత నష్టం జరిగిందో అందరికీ తెలిసిందే అని అన్నారు. ఇంకా వైఖరి మార్చుకోకపోతే భవిష్యత్తులో కూడా అదే పునరావృతం అవుతుందన్నారు. హైదరాబాద్ ఆదర్శ్ నగర్ న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు దానం అందజేశారు. ఈసారి నెక్లెస్ రోడ్లో సంక్రాంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని దానం తెలిపారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు ఈ వేడుకల్లో పాల్గొంటారన్నారు.
అందుకని ఆలోచించాలి, ఏదన్నా అనే ముందు ఎందుకు అంటున్నాము, ఏ ఉద్దేశంతో అంటున్నాము. మీరు చెప్పండి. రాజకీయంగా మీరు ఎన్ని రకాలుగా విమర్శించినా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, అందరు చెప్పారు, అందరు కూడా welcome చేస్తున్నారు. మీరు చేయండి, పాలసీస్ మీద ఏదన్నా ప్రభుత్వం పాలసీస్ మీద చెప్పండి, లేకుంటే ఇంకేదన్నా చెప్పండి. కానీ ఇట్లా ఇంత తెలివి ఉన్నటువంటి అన్ని చెప్పుకునే వ్యక్తులు ఇలా ఎందుకు దిగజారిపోతున్నారు అనేది అర్థమవుతలేదు. ఇది కరెక్ట్ కూడా కాదు. ఎందుకంటే దిగజార రాజకీయాలు చేయడం అనేది కరెక్ట్ కాదు. వ్యక్తిగతంగా దూషించడము, వ్యక్తిగతంగా మాట్లాడడము, అది ఏదో మనకు గొప్ప పేరు వస్తుందని భావిస్తారు. కానీ దీనివల్ల ఎంత డిమారలైజ్ అయిపోతారు, మీరు ఎంత మరి ఇది పోతున్నారు అనేది మీరు అర్థం చేసుకుంటలేరు. ఇప్పటికైనా రియలైజ్ కావాలి, చేసిన తప్పులు వల్ల మీకు జరిగిన నష్టానికి మీరు రియలైజ్ కావడం లేదు. ఇంకా అదే అహంకార ధోరణితోని మీరు ఏదైతే ప్రవర్తిస్తున్నారో ఈ అహంకారమే మీకు దెబ్బతీసింది. మళ్ళీ అదే ప్రవర్తనతో పోతున్నారు కాబట్టి మళ్ళీ ఇదే మీకు పునరావృతం అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా చేసిన దానికి మీకు క్షమాపణ చెప్పి, అపాలజీ చెప్పి, తప్పకుండా మీరు రాజకీయంగా విమర్శించండి. లేకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుంటే మీరు లిఖితపూర్వకంగా పంపించండి రాహుల్ గాంధీ గారు, తప్పేం లేదు. కానీ రాహుల్ గాంధీ గారిని ఉద్దేశించి మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది ఎవరు కూడా హర్షం వ్యక్తం చేయరు, ఎవరు కూడా దాన్ని ఇది చేయరు.
పాలకుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కలహాలు తెరపైకి వచ్చాయి. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అత్త ఝాన్సీ రెడ్డిపై పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ సీనియర్ నేతలు తీవ్ర ఆరోపణలు చేశారు. ఝాన్సీ రెడ్డి వ్యవహార శైలిపై కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్కు అధికారికంగా ఫిర్యాదు చేశారు. పాలకుర్తి నియోజకవర్గంలో ఝాన్సీ రెడ్డి షాడో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తూ పార్టీకి తీవ్ర నష్టం కలిగిస్తున్నారని నేతలు ఆరోపించారు. ఝాన్సీ రెడ్డి తీసుకున్న ఏకపక్ష నిర్ణయాలు, అధికార ధోరణి కారణంగానే ఇటీవల జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులు ఓటమి పాలయ్యారని నటరాజన్ దృష్టికి తీసుకెళ్లారు. ఆమె చర్యల వల్ల బలహీనంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ మళ్లీ బలపడుతుందని పేర్కొన్నారు. ఈ పరిణామాలు కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణానికి తీవ్రంగా దెబ్బతీస్తున్నాయని, నిజమైన కాంగ్రెస్ కార్యకర్తల్లో తీవ్ర నిరుత్సాహాన్ని కలిగిస్తున్నాయని ఫిర్యాదులో పేర్కొన్నారు. పేరుకే ఎమ్మెల్యేగా ఉన్న యశస్విని రెడ్డిని పక్కన పెట్టి నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనుల్లో ఝాన్సీరెడ్డి జోక్యం చేసుకుంటూ అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఇలాంటి పరిస్థితులు కొనసాగితే రాబోయే స్థానిక సంస్థలు, మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తీవ్ర నష్టం వాటిల్లుతుందని నేతలు ఆందోళన వ్యక్తం చేశారు.
పాలకుర్తి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి యశస్విని మరి ఝాన్సీ రెడ్డి పరిపాలన బాగలేదని, వారి యొక్క మోనోయిజం, వారి యొక్క షాడోయిజం తోటి ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి ఈరోజు మీనాక్షి గారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ను మీనాక్షి గారు బాగా స్పందించారు. వారికి మేము కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో మరి ఇటువంటి పద్ధతి ఎక్కడ లేదు. మరి క్రమశిక్షణ లేని వ్యక్తులు, ఒక సిటిజన్షిప్ లేని వ్యక్తి ఈరోజు మా మీద మోనోపలి చేస్తూ ఉన్నదంటే అది కరెక్ట్ కాదు. అధిష్టానాన్ని కూడా మోసం చేసింది. అధిష్టానం మోసం చేసి వైస్ ప్రెసిడెంట్ తీసుకున్నారు. ఆ వైస్ ప్రెసిడెంట్ పై కూడా న్యాయ విచారణ చేసి తక్షణమే వైస్ ప్రెసిడెంట్ తీసేయాలని చెప్పడం జరిగింది కాంగ్రెస్ పార్టీలో. ఎందుకంటే సిటిజన్షిప్ లేని వ్యక్తులకు మన బైలాలో లేదు, కాంగ్రెస్ బైలాలో వైస్ ప్రెసిడెంట్ ఇవ్వడానికి వీల్లేదు. సిటిజన్షిప్ ఉన్నదని చెప్పి కాంగ్రెస్ అధిష్టానాన్ని కూడా మోసం చేయడం జరిగింది. ఆ మోసాన్ని కూడా ఈ రోజు మీనాక్షి గారి దృష్టికి తీసుకుపోయినా ఎటువంటి జరగకూడదు. మరి ఎందుకు ఈ పద్ధతిలో జరుగుతూ ఉన్నది, ఇంతమంది సర్పంచులు ఓడిపోవడానికి కారణం ఏందని చెప్తే వారికి చెప్పడం జరిగింది. అమ్మ, వారి ప్రవర్తన బాగలేదు, ప్రజల్లో ఉండట్లేదు. వాళ్ళు ఎలక్షన్లు కాగానే ఇద్దరు అత్త కోడళ్ళు ఇద్దరు చదువుకొని అమెరికా వెళ్ళిపోయినరు. మరి ఈరోజు ప్రజలకు ఏ కష్టం వచ్చినా చూసే వాళ్ళు లేడు. చూసే నాయకులను మమ్మల్ని అందరినీ అసమ్మతిగా దయాకర్రావు ద్రోహులుగా చిత్రీకరిస్తా ఉన్నది. మరి దయాకర్రావు వదిలిపెట్టుకొచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ. మరి వీళ్ళందరినీ కూడా మళ్ళీ ద్రోహులుగా చిత్రీకరించడం, ఆమె డబ్బులు వసూలు చేయడం, ఆమె ఈ పద్ధతులు అన్ని బాగలేక మేము వ్యతిరేకిస్తే మమ్మల్ని అసమ్మతి అనే ముద్ర వేయడం జరిగింది.
రాయలసీమ లిఫ్ట్పై దుష్ప్రచారం చేస్తున్న సీఎం చంద్రబాబు నాయుడుపై వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు స్వార్థ రాజకీయాల కోసం ప్రజల్ని తాకట్టు పెట్టారని జగన్ ఆరోపించారు. రాయలసీమ లిఫ్ట్ సీమ నెల్లూరుకు సంజీవిని. వీళ్ల మాటలు చూస్తుంటే మనుషులేనా అనిపిస్తుంది. చంద్రబాబు క్లోజ్ డోర్ మీటింగ్లో అడిగినట్లు తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి చెప్పారు. చంద్రబాబుది ఒక villain character. Chandrababu and co బరి తెగించి మాట్లాడడం చూస్తుంటే రేవంత్తో చీకటి ఒప్పందానికి అధికార ముద్ర వేసినట్టుంది అని జగన్ అన్నారు. తన స్వార్థం కోసం సొంత మామను వెన్నుపోటు పొడిచారు. తన స్వార్థం కోసం జన్మనిచ్చిన సీమకు వెన్నుపోటు పొడిచారు అని ధ్వజమెత్తారు.
అసెంబ్లీలో క్లోజ్ డోర్ మీటింగ్లో తాను అడిగానని, తన మీద గౌరవంతో చంద్రబాబు గారు ప్రాజెక్టును ఆపేశారు అని ఏకంగా తెలంగాణ ముఖ్యమంత్రి తెలంగాణ నిండు అసెంబ్లీ సభలో వాళ్ళ రిలేషన్షిప్ గురించి, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఎలా అమ్మకానికి పెట్టారు అన్న వాస్తవాల గురించి ఏకంగా రేవంత్ రెడ్డి గారు అన్న మాటలు. నిజంగా ఇది చూసిన తర్వాత ఒకసారిగా రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా, రైతన్నలందరికీ కూడా, మరీ ముఖ్యంగా రాయలసీమ, నెల్లూరు ఈ ప్రాంతాలకు సంబంధించిన రైతులకు నిజంగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక విలన్ క్యారెక్టర్ కింద కనిపిస్తుంది. ఆ కుర్చీలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతూ తన సొంత రాష్ట్రాన్ని ఏ రకంగా తాకట్టు పెట్టాడు, రాష్ట్ర ప్రజలను తన స్వార్థం కోసం ఏ రకంగా తాకట్టు పెడతా ఉన్నాడు అన్నదానికి రేవంత్ రెడ్డి స్టేట్మెంట్లు సాక్ష్యాలు. నిజంగా బహుశా భారతదేశ చరిత్రలో ఇలాంటి చరిత్రహీనుడు బహుశా ఎవరూ ఉండకపోయి ఉండొచ్చు. చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఇరిగేషన్ మంత్రి, ఇద్దరూ కూడా తెలంగాణ ముఖ్యమంత్రి అన్న మాటలను ఖండిస్తారు అని చెప్పి అందరం కూడా ఆశించాం. ప్రతి రైతు కూడా ముఖ్యమంత్రి ఈ స్థాయికి దిగజారిపోడు అని చెప్పి ప్రతి రైతు కూడా ఆశపడ్డాడు. కానీ ఆశ్చర్యం ఏమిటి అని అంటే చంద్రబాబు నాయుడు గారు తన ఇరిగేషన్ మంత్రితో తాను మాట్లాడించిన మాటలు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్న మాటలు చూస్తే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అవసరం లేదు అంటూ వీళ్ళు మాట్లాడుతూ ఉన్న మాటలు చూస్తే రేవంత్ రెడ్డితో చంద్రబాబు నాయుడు గారికి ఉన్న రహస్య ఒప్పందానికి అధికార ముద్ర వేసినట్టే. కరెక్ట్గా రేవంత్ రెడ్డి కూడా ఇదే మాటలే మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు కూడా ఆయన మంత్రి కూడా రాయలసీమ లిఫ్ట్ అవసరం లేదు అని అంటూ చంద్రబాబు నాయుడు బరి తెగించి మాట్లాడడం కూడా వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఒప్పందానికి.
134వ డివిజన్ రామ్నగర్ కాలనీలోని సాయిబాబా ఆలయంలో అల్వాల్ కార్పొరేటర్ శాంతి శ్రీనివాసరెడ్డి హాజరై ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు, ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. నూతన ఆంగ్ల సంవత్సరం మొదటి గురువారం సందర్భంగా భక్తులకు అన్నప్రసాద వితరణ చేపట్టామని ఆలయ నిర్వాహకులు వేణుగోపాల్ తెలిపారు. ఈ సందర్భంగా అల్వాల్లోని అఖిల్ మెడికల్ జనరల్ స్టోర్ వారి నూతన సంవత్సరం డైరీలను ఆలయానికి వచ్చిన భక్తులకి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ సభ్యులు వేణుగోపాల్, తోట దస్మంత్ రెడ్డి, అడ్వకేట్ రవీందర్ రెడ్డి, మల్తుంకార్ శంకర్, హరికృష్ణారెడ్డి, సురేందర్ రెడ్డి, దిలీప్, అరుణ్, విజయలక్ష్మి మరియు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
రామ్నగర్లోని సాయిబాబా గుడి, సాయిబాబా టెంపుల్లో అన్నదాన కార్యక్రమం చేపడుతున్నారు. అలాగే ఈరోజు ఇక్కడ అఖిల్ మెడికల్ షాప్ ఓనర్ అయిన శంకర్ గారు నూతన సంవత్సరం సందర్భంగా అందరికీ కూడా డైరీలు ఇవ్వడం జరిగింది. మరియు ఈ గుడిలో ప్రతి నెల ఏదో ఒక శుభ సందర్భంగా అన్నదానం చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ సంవత్సరం మొట్టమొదటి గురువారం రోజు ఈరోజు అన్నదానం కార్యక్రమం చేపడుతున్నారు. ఈ కార్యక్రమంలో రవీందర్ రెడ్డి గారు, దశమంత్ రెడ్డి గారు, ముఖ్యంగా టెంపుల్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది.
కృష్ణారెడ్డి గారు
కృష్ణారెడ్డి గారు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. అందరికీ కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు మరియు రాబోయే
అన్నదాన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి మన అడ్వకేట్ సాబ్ రవీందర్ రెడ్డి గారు, మరియు మా medical groups all groups member Shri Akhil Shankaranna గారు, మరి ముఖ్యంగా మన తోట జస్వంత్ రెడ్డి అన్న గారు, మరి మళ్ళీ కార్పొరేట్ ఆల్ ఆ తర్వాత మన ఈయన కృష్ణారెడ్డి గారు, నాగారం ఆయన రైతు సేవా సంస్థ చైర్మన్ గారు, మరి మా అన్ని ముఖ్యంగా మా శాంతి శ్రీనివాసరెడ్డి గారు కార్పొరేటర్ మేడం గారు కూడా రావడం, ప్రతిసారి ఎప్పుడు చెప్పినా మా కార్పొరేటర్ మేడం ముందు వచ్చేస్తారు. ఈరోజు జోనల్ ఆఫీస్లో కొద్దిగా లేట్ అయిపోయింది, కావాల్సిన లేట్ అయినందుకు ఏమి దానికి అందరికి.
రానున్న గాలిపటాల పండుగ సందర్భంగా నగరంలోని చెరువుల అందాలను మెరిపించేందుకు హైదరాబాద్ లేక్ డెవలప్మెంట్ అథారిటీ కసరత్తు మొదలుపెట్టింది. ప్రభుత్వం నిర్ణయించిన గాలిపటాల పండుగ వేదికలలో భాగంగా హైడ్రా ఆధ్వర్యంలో అభివృద్ధి చేసిన చెరువులు పండుగకు సిద్ధమవుతున్నాయి. కమిషనర్ ఏవి రంగనాథ్ నల్ల చెరువు, తమ్మిడికుంట, బూమ్ రుక్నుద్దౌల్ చెరువులను పరిశీలించారు. చెరువుల వద్ద ల్యాండ్స్కేపింగ్, మొక్కలు నాటడం, లైటింగ్, వాకింగ్ ట్రాక్, శుభ్రత మరియు భద్రతా ఏర్పాట్లు 3-4 రోజుల్లోనే పూర్తి చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. చెరువుల సంరక్షణలో నిర్లక్ష్యం ఏమాత్రం సహించబోదని కమిషనర్ హెచ్చరించారు. పండుగ సందర్భంగా నగర చెరువులు ఆకర్షణీయంగా మారి ప్రజలకు ఉత్సాహం నింపేలా చేయాలని సూచించారు.